నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. మగువాస్ వస్త్రనిధి వనస్థలిపురం రేణు. నేను ఆ అమ్మాయిని మీకు ప్రతి వీడియోకి చెప్తూ వస్తున్నాను. ఫ్యాన్సీ వెరైటీ. లాస్ట్ వీడియో ఏంటంటే డిస్కౌంట్ శారీస్ చాలా తక్కువ ధరలో అమ్మాయి ఆఫర్లో ఇవ్వడం అనేది జరిగిందండి. నిజం చెప్పొద్దు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఆ అమ్మాయిని శారీ బిజినెస్ వాళ్ళు కనెక్ట్ అయ్యారట, చాలా బాగున్నాయి వెరైటీస్ అని చెప్పి. ఇప్పుడు ఏంటంటే ఆఫర్స్ అని కాదు కానీ మంచి వెరైటీస్ బడ్జెట్ రేంజ్లో ఉన్న శారీస్. మరి ఆ శారీస్ని చూసేద్దాం. అలాగే వెళ్ళేవారు షాప్కి వెళ్ళొచ్చు, ఇక్కడ కూడా బోటిక్ కూడా ఉంది కాబట్టి మీరు డైరెక్ట్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలన్నా అటువంటి ఫెసిలిటీ కూడా ఉంది ఈ స్టోర్లో. కొత్తగా స్టోర్ ఓపెన్ చేశారు కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. మరి ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మగువాస్ వస్త్రనిధి నుంచి ఫస్ట్ మనం చూసే శారీ విస్కోస్ జార్జెట్ విత్ కంచి బోర్డర్ తోటి వచ్చింది. బాగుంది. ఈ జార్జెట్ శారీస్ బాగుంటాయండి. ఇప్పుడు ఇందులో ఏంటంటే ట్రెడిషనల్ డిజైన్లా వచ్చాయి. ఈ కంచి బార్డర్ పైన మళ్ళీ మనకి ఇక్కత్తి స్టైల్లో లైన్స్ లాగా అలా డిజైన్ ఇచ్చారు చూసారా. ఇవి 2100 వరకు ఉన్నాయి, 2100 రూపాయలు. బ్లౌజ్ వచ్చి బెనారస్ బుటీ బ్లౌజ్. బాగుందండి శారీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్. ఇవి కూడా మీకు చాలా వరకు తక్కువ ధరలో వస్తాయి. మగువాస్ వస్త్రనిధిలో ప్రతి శారీ కూడా చాలా వరకు రీజనబుల్గా వస్తాయి. లాస్ట్ టైం మనం ఒక వీడియో అప్లోడ్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నెక్స్ట్ శారీ ఇది చాలా బాగుంది. మిడిల్లో బ్లాక్ వచ్చి బార్డర్ అంతా కూడా ఇక్కత్ స్టైల్ ఇచ్చి Kanchi border, viscose georgette saris with Kanchi border. అలాగే మళ్ళీ ఇక్కత్ లైన్స్ బార్డర్ కూడా ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది. 2100. క్వాలిటీ కూడా మనకు ఆ వీడియోలో క్లియర్గా అర్థమైపోతుంది. శారీ క్వాలిటీ ఎంత బాగుందో చూడండి. ధర కూడా తక్కువ. మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా బ్లాక్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇది మిడిల్లో బ్లాక్ కాదు కానీ ఎలిఫెంట్ కలర్, చుట్టూ కూడా టమాటా రెడ్, మంచి రెడ్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మరి రెడ్డా లేకపోతే బ్లౌజ్ ఉన్న పింకా అనేది నాకు డౌట్. మీరు రేణుతోటి మాట్లాడి శారీ తీసుకోవచ్చు. సారీ అండి, అది పింకే, ఇప్పుడు ఇది రెడ్ వచ్చింది. చాలా బాగుంది. రెండు బార్డర్స్ అనమాట. ఒకటేమో కంచి బార్డర్ వచ్చింది, దానిపైన ఇక్కత్ స్టైల్లో లైన్స్ బార్డర్లా వచ్చింది, మిడిల్లో ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి జార్జెట్ మనకి బెనారస్ బుటీ స్టైల్లో వస్తుంది. చాలా బాగున్నాయి ఈ చీరలు. 2100లో వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చి మనం మహేశ్వరం సిల్క్లో చూస్తున్నాము. ఈ శారీస్ వచ్చి 2200 వరకు ఉన్నాయి. మహేశ్వరం సిల్క్ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. లుక్ వైజ్గా చూసుకున్నా బాగుంటాయి, కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి.
ఇక బార్డర్ అండ్ పళ్ళుకి వచ్చేటప్పటికి ఏంటంటే కాంతా వర్క్ స్టైల్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, కాంతా వర్క్ చేశారు రెండు వైపులా. ఈ మహేశ్వరం సిల్క్ శారీకి ఏంటంటే జరీ బార్డర్ ఉంటుంది మనకు, మంగళగిరి జరీ బార్డర్ లాగా. లోపల చూస్తారు కదా, హ్యాండ్ వర్క్, అది కాంతా వర్క్. మిడిల్లో ఏంటంటే బటర్ఫ్లై డిజైన్ ఇచ్చారు, చిన్న చిన్న బటర్ఫ్లైస్ చాలా దగ్గర దగ్గరగా. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది మనకి, plain blouse. Maheshwaram silk daily యూస్కి చాలా బాగుంటాయి. అంటే కాటన్ మరీ ఎక్కువ కాటన్ కట్టలేరు చాలామంది, ఎందుకంటే దాన్ని గంజి పెట్టుకోవడం ఈ సమస్య అంతా ఉంటుంది. ఇవైతే ఏంటి, జస్ట్ మనం మైల్డ్ షాంపూ లేదంటే సర్ఫ్ తోటి వాష్ చేసుకుని జాగ్రత్తగా నీడపట్టున ఆరవేసుకుంటే మే నెలంతా హాయిగా కట్టుకోవచ్చు. వర్క్ చేసేవారు కూడా చాలా బాగుంటాయి. మిడిల్లో బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. బోర్డర్ అంతా కూడా కాంతా వర్క్ స్టైల్, పళ్ళు బోర్డర్ అంతా కూడా కాంతా వర్క్ స్టైల్లో ఇచ్చారు. లైన్ మనకి చీర కిందకు వచ్చేటప్పటికి ఏంటంటే మంగళగిరి బోర్డర్ స్టైల్లో చిన్న మనకి అది కాపర్ స్టైల్లో బార్డర్ వస్తుంది. 2200 వరకు ఉన్నాయి. ఇందులో ఏదైనా కలర్స్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి మహేశ్వరం సిల్క్ కూడా. లెంత్ విడ్త్ ఎక్కువగా ఉంటాయి, పొడుగ్గా ఉన్న వారికి కూడా చాలా బాగుంటాయి. కొంచెం ఇవి మిడిల్ ఏజ్ వాళ్ళకి బాగుంటాయి. యంగ్స్టర్స్ అంటే కొంచెం కట్టచ్చు, ఒక 30-35 ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చు. కాకపోతే బ్లౌజ్ని కొంచెం మీరు ఏదైనా డిజైనర్గా ప్లాన్ చేసుకోవటం అలా ఏదైనా చేస్తే సమ్మర్లో మీరు కూడా స్పెషల్గా కట్టుకోవచ్చు. ఇప్పుడు పిల్లలు కట్టట్లేదు అనుకోండి చీరలు, కానీ కట్టుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ కదా. ఇది కూడా బాగుంది. నేను స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. మగువాస్ వస్త్రనిధి, వనస్థలిపురం. చాలా బాగున్నాయండి ఇవి మహేశ్వరం అదే సిల్క్స్లో కాంతా బోర్డర్ వచ్చి మిడిల్లో బటర్ఫ్లై డిజైన్ తోటి ప్లెయిన్ కలర్ బ్లాక్ బ్లౌజ్ తోటి చాలా డీసెంట్గా ఉన్నాయి శారీస్. నెక్స్ట్ అందులోనే మరొక డిజైన్, సేమ్ ఫ్యాబ్రిక్, ఇది కూడా మహేశ్వరం సిల్క్. మహేశ్వరి చందేరి అది వేరు, మళ్ళీ ఇది మహేశ్వరం సిల్క్ అంటారు. అంటే మరీ సిల్క్ శారీలే కాదు, ఫ్యాబ్రిక్ అలా సిల్క్ పోగు కాటన్ పోగు మిక్స్ అవుతూ ఉంటుంది. అలానే సీకు కూడా కాదు, చాలా మెత్తగా కూడా ఉంటుంది. మిడిల్లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు, చాలా బాగుంది. బ్లాక్ ప్రింట్ లాగా, సారీ స్క్రీన్ ప్రింటింగ్లా ఇచ్చారు. బార్డర్ పళ్ళుకి వచ్చేటప్పటికి కాంతా వర్క్ చేశారు. బార్డర్లో ఉన్న కలర్నే, ఆ బ్లూ కలర్ని మీకు హైలైట్ చేస్తూ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇప్పుడు ఈ డిజైన్లో కలర్స్ చూద్దాం. నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్, నాచు కలర్కి పెసరపచ్చ బార్డర్.
మగ్వాస్ వస్త్రనిధి, వనస్థలిపురం. నెక్స్ట్ వచ్చి టమాటా పింక్ are red అవ్వచ్చు. అంటే మొబైల్స్లో ఒక్కొక్కసారి షూట్ చేయడం వల్ల ఏమవుతుందంటే కలర్స్ కొన్ని లైట్ కలర్స్ డార్క్ లాగా, డార్క్ కలర్స్ లైట్ లాగా కనబడుతూ ఉంటాయి. నెక్స్ట్ మనం చూసేది మహేశ్వరి చందేరి. చెప్పాను కదా, మహేశ్వరి సిల్క్ వేరు, ఇది మహేశ్వరి చందేరి. ఇది కూడా బాగుంటుందండి, సమ్మర్ స్పెషల్. మిడిల్లో బాందిని డిజైన్ వచ్చింది, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, చిన్న జరీ బోర్డర్, చీరకి రెండు వైపులా చిన్న జరీ బోర్డర్, మిడిల్లో స్క్రీన్ ప్రింటింగ్. అది మళ్ళీ అది ప్యూర్ బాందిని కాదు, జస్ట్ ప్రింట్. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది. మెత్తగా ఉంటాయండి శారీస్, సమ్మర్కి చాలా బాగుంటాయి. ఇవి 1300 రూపాయలకే వస్తున్నాయి, 1300. చాలామంది నన్ను బడ్జెట్ రేంజ్లో చేయండి చేయండి అని అంటూ ఉంటారు కదా. ఫ్యాబ్రిక్ బాగుండాలండి, ధర కూడా మనకి బాగుంది. ఇప్పుడు ఒక 1000లో తీసుకున్నామంటే ఖచ్చితంగా ఫ్యాబ్రిక్ బాగుండాలి, ఏదో పిచ్చి చీరను చూపించేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇవి మీరు బుక్ చేసుకున్నా కూడా హాయిగా మీరు డైలీ యూస్కి వాడుకోవచ్చు, చాలా బాగుంటాయి. ముఖ్యంగా మిడిల్ ఏజ్ నుంచి పెద్దవారి వరకు కూడా, ఇంట్లో 60 దాటి ఉన్నవారు కూడా హాయిగా కట్టుకోవచ్చు. Complete light weight saris. Cotton అన్నీ కాటనే కట్టలేం కదా, ఒక కాటన్, ఒక మహేశ్వరి చందేరి, ఒక మహేశ్వరం సిల్క్, ఒక లినిన్, అట్లా అలా ప్లాన్ చేసుకోవచ్చు. సమ్మర్కి మనకు 4-5 చీరలు అవసరం అవుతాయి కాబట్టి అలా ప్లాన్ చేసుకుని మీరు వాడచ్చు. ముఖ్యంగా వర్క్ చేసేవారు కూడా చాలా బాగుంటాయండి, మెత్తగా ఉంటాయి, చాలా కంఫర్ట్గా ఫీల్ కావచ్చు. మిడిల్లో బాందిని డిజైన్, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్, బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, చిన్న జరీ బార్డర్. చాలా బాగున్నాయి శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారికి మీరు ఆ పిక్ పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చి ముంగా శారీస్ అండి. ఇవి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, 2300 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. బార్డర్ వచ్చి ఫ్లోరల్ లాగా చాలా వీవింగ్ తోటి చాలా అందంగా వచ్చింది. మిడిల్లో కూడా మీకు ఒక స్క్వేర్ లాగా అలా ఒక క్రాస్గా వీవింగ్, మళ్ళీ మధ్యలోనేమో చిన్న చిన్న బుట్టీతోటి వచ్చింది. పార్టీవేర్ శారీస్ అండి, చాలా తక్కువ ధరకు వస్తున్నాయి బడ్జెట్ రేంజ్లో. పైపింగ్ కూడా ఉంది. ఫ్యాబ్రిక్ చూసారు కదా ఎంత బాగుందో. 2300 ఆ రేంజ్కే వస్తుంది. పళ్ళు మనకి హాఫ్ మీటర్ వరకు కూడా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి మళ్ళీ కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంది. రెడ్కి గ్రీన్ ఇచ్చారు, 3 inches border. Munga silk saris ఇవి. మళ్ళీ మీరు ఏదైనా క్రాప్ టాప్ లాగా లేకపోతే లెహంగా లాగా డిజైన్ చేయించుకుంటారంటే మగువా వస్త్రనిధి వారి దగ్గరే వర్కర్స్ ఉన్నారు, ఆల్రెడీ బోటిక్ ఉంది ఇక్కడ, వీరే డిజైన్ చేసి పంపిస్తారు. చెప్పడం మర్చిపోతున్నాను ప్రతిసారి వీడియోలో. మీరు శారీ ఏదైనా నచ్చితే బ్లౌజ్ కూడా ఇక్కడే డిజైన్ చేసుకుని తెప్పించుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ముంగా సిల్క్ శారీస్ కట్టుకోవడానికి బాగుంటాయి, ప్లస్ మళ్ళీ హాఫ్ శారీ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చండి.
అక్కడే మీరు స్టిచ్ చేసుకుని తెప్పించేసుకోవచ్చు. మంచి వైన్ కలర్కి ఎల్లో కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుంది. పైన 3 ఇంచెస్ బోర్డర్, వీవింగ్ బోర్డర్, కింది వైపున పైతానీ స్టైల్లో బోర్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా బాగుంది చీర. 2300 అంటే వర్త్, మనకి పెద్ద ఎక్కువ ధర కూడా కాదు. ఇవి మళ్ళీ మీరు ఏదైనా, నేను చెప్తున్నానుగా, క్రాప్ టాప్ లెహెంగాలా ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే మీరు స్టోర్ ఇక్కడ వీరి దగ్గరే ఉంది, బోటిక్ ఉంది, మంచి మాస్టర్స్ ఉన్నారు, మీరు ఇక్కడే డిజైన్ చేసుకుని తెప్పించేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. అందుకే నేను మగవాస్ వస్త్రనిధి స్టోర్ నుంచి ఎక్కువ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, నేను కొంచెం బోటిక్ తోటి యాడ్ అయ్యి ఉన్నవే చూస్తున్నాను చాలా వరకు. ఎందుకంటే దూరంగా ఉన్న పిల్లలకి సులువు అవుతుంది. మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకుండా మీకు నచ్చిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకుని ఇక్కడే స్టిచ్ చేయించేసుకుని కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. రెడ్ కలర్కి మంచి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. టాజిల్స్ వచ్చాయి, పైపింగ్ చాలా బాగున్నాయి. 2300లో మంచి వర్త్ అని చెప్తాను. ఒక రకంగా చెప్పాలంటే మంచి పార్టీవేర్ శారీస్. నెక్స్ట్ వచ్చి నేవీ బ్లూ బోర్డరే బాగా హైలైట్ అవుతుంది. కంచి బోర్డర్, అదంతా కూడా మొత్తం థ్రెడ్ వీవింగ్ చేశారు. మిడిల్లో కూడా మనకి క్రాస్గా వీవింగ్, మళ్ళీ చిన్న చిన్న బుటీస్ కూడా వచ్చాయి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందంటే ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి చిన్న border. My favourite colour yellow. ఇంకా ఎల్లో ఎన్ని చూసినా నాకు తనివి తీరదనుకోండి. ఇది కూడా చాలా బాగుంది. దీనికి రెడ్ కలర్ ఇచ్చారు బ్లౌజ్. చాలా బాగున్నాయి శారీస్. ఇవి ప్యూర్ మహేశ్వరం సిల్క్ శారీస్ 2250లో ఉన్నాయి. విత్ పిచ్వాయి ప్రింట్ తోటి వచ్చాయండి. మిడిల్లో అంతా కూడా ప్రింట్, పిచ్వాయి ప్రింట్. ఇక బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే కాంట్రాస్ట్ తీసుకున్నారు, దానిపైన కాంతా వర్క్ చేశారు. మళ్ళీ చిన్న మంగళగిరి బార్డర్ స్టైల్లో జరీ బార్డర్ ఉంది. ఆల్రెడీ శారీలో జరీ బార్డర్ తోటి తయారు చేశారు. దానిపైన ఏం చేశారంటే ప్యాచ్ వర్క్ స్టైల్ లాగా ఈ కలర్ని డై చేసి దానికి కాంతా వర్క్ చేశారు. పళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికి కాంతా వర్క్ స్టిచ్ చేసిన పళ్ళు చాలా బాగున్నాయి. ప్యూర్ మహేశ్వరం సిల్క్ శారీస్ 2250 ఆ రేంజ్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బాగుందండి. నెక్స్ట్ దీని బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ వస్తుంది, సారీ ఆ మిడిల్ కలరే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి 3 ఇంచెస్ జరీ బోర్డర్. ఇందులో కలర్స్కి వెళ్దాం. నెక్స్ట్ వచ్చి ఎల్లో. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో సమ్మర్ స్పెషల్గా అనుకోండి. Maheshwaram silk, Maheshwari Chanderi, pure Maheshwari silk ఇవన్నీ కూడా ఒకటే టైప్ ఫ్యాబ్రిక్. కాకపోతే ఏంటంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు వర్క్ చేసేవారికి చీరలు చాలా బాగుంటాయి. సమ్మర్కి ఒక రకంగా చెప్పాలంటే బెస్ట్ శారీస్.
ఇంట్లో ఉన్న వారికైనా సరే, లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వారికైనా సరే ఈ చీరలు చాలా బాగుంటాయి. వనస్థలిపురం, హయత్ నగర్ ఆ ఏరియాలో ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఈ స్టోర్ అడ్రస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఇక్కడే బోటిక్ ఉంది కాబట్టి ఇక్కడే మీరు బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ చీర అయితే మిడిల్లో బాందిని ప్రింట్ ఇచ్చారు, కాంతా వర్క్. అంటే దీని కాంట్రాస్ట్ ఇవ్వకుండా ఏం చేశారంటే శారీలో ఉన్న కలర్కే కాంతా వర్క్ చేశారు. ఇది కూడా బాగుంది. కాంట్రాస్ట్ వద్దు, సింపుల్గా కావాలనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. గ్రే కలర్ ఇది. నెక్స్ట్ శారీస్ వచ్చి మనకి లెనిన్ సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా బాగున్నాయి. ఇవి కూడా 2300 ఆ రేంజ్లో ఉన్నాయి. లెనిన్ ఫ్యాబ్రిక్ ప్లస్ సిల్క్ రెండు మిక్స్ చేసిన శారీ. ఇది కొంచెం పార్టీ వేర్ శారీలా ఉంది. బార్డర్ కంచి బార్డర్ స్టైల్లో ఇచ్చారు, మొత్తం వీవ్ చేశారు. అది చీరలో మళ్ళీ సీక్వెన్స్ వచ్చింది, చూసారు కదా. సీక్వెన్స్ వర్క్ అనగానే చాలామంది గుచ్చుకుంటుందేమో అనుకుంటారు, ఉండదండి. చీరలో వీవ్ చేస్తూనే వస్తుంది ఆ వర్క్. పైగా చీర కూడా షేడెడ్లా వచ్చింది, అంటే 3 కలర్స్ వచ్చాయి. పళ్ళు రిచ్గా ఉంది, మంచిగా, చాలా బాగుంది ఈ శారీ. అన్నీ కూడా ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, లేదు అంటే మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు డైలీ కట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఇది కూడా బ్లౌజ్ ఏంటంటే బెనారసీ బ్లౌజ్ ఇచ్చి మీనాకారి వీవింగ్తో పాటు సీక్వెన్స్ వర్క్ కూడా చేశారు. అంటే చాలా హెవీగా కనిపిస్తోందండి శారీ. చాలా బాగుంది చీర, నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే చీరలో 3 రకాల షేడ్స్ తోటి వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. బార్డర్ పళ్ళు వచ్చేమో మళ్ళీ జరీ వీవింగ్ చేశారు. బ్లౌజ్ స్పెషల్గా వచ్చింది, మీనాకారి వీవింగ్తో పాటు సీక్వెన్స్ వర్క్ వచ్చింది. Full party wear sari. Rate ఏమో చాలా తక్కువ, 2350, 2250 ఆ రేంజెస్లోనే వస్తాయి. ఒకవేళ ప్రైస్ ఏమైనా నేను ఒక 100 తక్కువ ఎక్కువ చెప్పచ్చు. మీరు ఫైనల్గా స్టోర్ వారిని అడిగి తెలుసుకుని శారీ బుక్ చేసుకోండి. ఇవి కూడా చాలా బాగున్నాయి చీరలు. యంగ్ జనరేషన్ కూడా చాలా బాగుంటాయి, మిడిల్ ఏజ్ వాళ్ళకి బాగుంటాయి, ఎవరికైనా బాగుంటాయి. కొంచెం డార్క్ కలర్ మాకు ఇష్టము అని అనుకుంటే చీరకి వెళ్ళొచ్చండి. ఎంత బాగుందో అసలు. వైన్ కలరు బోర్డర్ దగ్గర వచ్చింది, మిడిల్లో పింక్ వచ్చింది, పైన మళ్ళీ లావెండర్ కలర్ వచ్చింది. 3 షేడ్స్లో వచ్చింది. కంచి బోర్డర్, బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ప్లస్ తక్కువ ధరలో వస్తున్నాయి. బ్లౌజ్లో మళ్ళీ మీనాకారి వీవింగ్ కూడా ఉండి కొత్తగా ఉంది బ్లౌజ్. మనకు మామూలుగా బెనారసీ బ్లౌజులు వస్తున్నాయి, ఒక బుటీ వస్తుంది, సిల్వర్ బుటీయో గోల్డ్ బుటీయో. ఇది అలా కాదు, దీనికి ఏంటంటే మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. ఈ చీర రేణుని పక్కన పెట్టమని చెప్తానండి, చాలా బాగా నచ్చింది నాకు. బోర్డర్లో chocolate colour, dark chocolate colour వచ్చింది. తర్వాత మిడిల్లో ఎల్లో వచ్చింది, my favourite colour. Next మనం చూసేది ఖతాన్ సారీస్ అండి. ఇది కూడా మిడిల్లో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది, మొత్తం ఫ్లోరల్ డిజైన్ వీవింగ్ చేశారు. బోర్డర్ వచ్చి బిగ్ బోర్డర్ లాగా ఇచ్చారు, కానీ అది పైతానీ బోర్డర్, మొత్తం వీవింగ్ వచ్చింది.
2350 ఆ రేంజ్లోనే మీకు ఈ శారీ వస్తుంది. ప్యూర్ పైతానికి రెప్లికా అని చెప్పచ్చు. కడితే ప్యూర్ పైథానీ పట్టే అనుకుంటారు, అంత బాగుంది. మిడిల్లో అంతా కూడా మీనాకారి వీవింగ్ స్టైల్లో పైథానీ బార్డర్, మొత్తం థ్రెడ్ తోటి వీవ్ చేస్తారు. చీరంతా ఆల్ ఓవర్ వీవింగ్ జరీ, మొత్తం జరీతోటి క్రీపర్ డిజైన్లో వచ్చింది. పై వైపును కూడా చూస్తారు కదా, మునియా బార్డర్ స్టైల్లో వచ్చింది, 3 ఇంచెస్ బార్డర్. పళ్ళు రిచ్గా వచ్చింది. బ్లౌజు ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది. చాలా తక్కువ ధరలో కూడా వస్తుంది. 2250 నుంచి 2350 వరకే ఉన్నాయి అంతే. చాలా బాగున్నాయండి ఈ చీరలు. ఇవి కూడా మళ్ళీ మీరు హాఫ్ శారీగా మీ పిల్లలు ఉంటే లెహంగా లాగా, లాంగ్ ఫ్రాక్స్ లాగా అలా ఏదైనా డిజైన్ చేయొచ్చు పార్టీ వేర్గా. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. దానివల్ల ఏమవుతుందంటే హాఫ్ శారీ లాగా మీరు డిజైన్ చేసినప్పుడు మంచి రిచ్ లుక్లో కనిపిస్తుందండి. వీళ్ళ దగ్గరే స్టిచ్చింగ్ సదుపాయం కూడా ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా డైరెక్ట్ మాట్లాడుకుని వీడియో కాల్లో చూసుకుని వాళ్ళకి మీరైనా ఐడియా ఇచ్చి స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే వారిని అడిగినా కూడా వాళ్ళు చెప్తారు. మంచి మాస్టర్స్ ఉన్నారు. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. బెనారసీ ఖతాన్ పట్టులో మనకి రెప్లికా అని చెప్పచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. కొన్ని కొన్నిసార్లు ఇవి కొంతమంది అయితే 38, 35 ఆ రేంజ్ కూడా సేల్ చేశారు. ఇక్కడ మనకి రేణు దగ్గర ఏంటంటే ఈ శారీస్ మనకి చాలా తక్కువ ధరలో వస్తున్నాయి. మంచి light colour katan saris with Paithani border and పళ్ళు కూడా పైథానీ వస్తుంది. Gold and silver zari weaving all over sari అంతా వస్తుంది. బ్రొకెట్ బ్లౌజ్ విత్ బార్డర్ తోటి వస్తుంది. ఈ చీరల ప్రైస్ 2250. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీని బుక్ చేసుకోవచ్చు. మగువా వస్త్రనిధి, వనస్థలిపురం. నేను అడ్రస్ అన్నీ ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ని విజిట్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే అక్కడ ఇంకా ఎలా ఉన్నాయి, నేను చెప్పినట్టు ఫ్యాబ్రిక్ ఉందా లేదా అనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది కదా, నేను అన్ని వీడియో చేయలేను కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇక నెక్స్ట్ వీరి దగ్గరే బోటిక్ కూడా ఉంది కాబట్టి మంచి మాస్టర్స్ ఉన్నారు, మీరు అక్కడే బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు. అంటే వనస్థలిపురం, ఆ తర్వాత హయత్ నగర్, ఆ చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా ఒక బెస్ట్ ప్లేస్ నేను చూపించినట్టే. శారీస్తో పాటు బ్లౌజెస్ స్టిచ్ కూడా చాలామంది అడుగుతున్నారు. సో ఆ రెండూ కలిపి ఉన్నాయండి మగువాస్ వస్త్రనిధిలో. ఇప్పుడు మనం చూసేది katan sari with Paithani border and పళ్ళు కూడా gold and silver zari weaving, పై వైపున మునియా బార్డర్స్ తోటి చాలా బాగుంది శారీ. చాలా తక్కువ ధరలో వస్తుందండి. బ్రొకెట్ బ్లౌజ్ 2250. మనం కూడా పార్టీ వేరుగా కట్టుకోవచ్చు, అంత బాగుంది. నెక్స్ట్ చూసేది బెనారస్ క్రీపర్ డిజైన్ తోటి ఉన్న శారీస్ అండి. చాలా బాగున్నాయి క్రేప్ శారీస్ ఇవి. ఇవి 2200కే వస్తున్నాయి మీకు.
షేడ్స్ అన్నీ కూడా మనకి కొంచెం పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అలా వస్తాయి. ఫస్ట్ చూసేది మంచి టమాటా రెడ్ శారీ, మిడిల్లో క్రీపర్ డిజైన్, బార్డర్ రెండు వైపులా కూడా చిన్న కంచి బార్డర్ బాగుంది. 5 ఇంచెస్ బార్డర్, అది కూడా వీవింగ్ తోటి వచ్చింది. ప్లస్ 2250, చాలా తక్కువ ధరకే వస్తుంది. మీకు చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇవి కూడా మీరు క్రాప్ టాప్ లెహంగాలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. పళ్ళు కూడా రిచ్గా వచ్చిందండి, ఫ్యాబ్రిక్ బాగుంది. ఫస్ట్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి 3 ఇంచెస్ బోర్డర్, టాజిల్స్ కూడా ఉన్నాయి. చాలా తక్కువ ధరకు వస్తుంది. బెనారస్ క్రేప్ శారీ, లోపల కూడా వీవింగ్ చూస్తారు కదా. 2250 అంటే ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ ధరలో ఇచ్చినట్టండి. ఇవి మళ్ళీ మనకి బయటకు వచ్చేటప్పటికి ఏంటంటే చాలా చోట్ల 3500, 3250 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది కలర్. నెక్స్ట్ వచ్చి నాచు గ్రీన్, మిడిల్లో అంతా కూడా లోటస్ క్రీపర్ డిజైన్ స్టైల్లో ఇచ్చారు. పై వైపున 3 ఇంచెస్ బార్డర్, కింది వైపుకి వచ్చేటప్పటికి 5 ఇంచెస్ బార్డర్ వస్తుంది, మొత్తం జరీ బార్డర్. బ్లౌజ్ కూడా శారీ మ్యాచింగ్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి 3 ఇంచెస్ బార్డర్ తోటి. 2200, 250 ఆ రేంజ్లోనే ఉన్నాయండి. చాలా బాగున్నాయి పార్టీవేర్ శారీస్ ఇవి. మీకు నచ్చింది మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు వీడియో కాల్లో చూడాలనుకున్నా కూడా స్టోర్ వారికి కాల్ చేస్తే వారు తప్పకుండా చూపిస్తారు. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. మంచి ఎల్లో కలర్లో చాలా బాగుంది. మిడిల్లో సేమ్ అది ఇప్పుడు మనం చూసిన క్రీపర్ డిజైనే, కాకపోతే ఏంటంటే ఎల్లో వలన మనకి అంత కొట్టొచ్చినట్టుగా కనిపించట్లేదు. మంచి మామిడి పండు కలర్ అండి, చాలా బాగుంది. మంచి yellow Banaras munga saris with creeper design, zari weaving border తోటి ఉన్నాయి. అలాగే పళ్ళు కూడా పైపింగ్ కూడా చూడండి వచ్చింది. ఈ ప్రైస్కి అసలు మొత్తం శారీ ఎంత బాగా వచ్చిందో చూడండి, హోల్సేల్ ధరలో. Running blouse with border 2200. మీకు ఇందులో కలర్స్ ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని రేణుకు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు వారు వనస్థలిపురంలో, కాబట్టి అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. Next colour my favourite colour, ఎంత బాగుందో. నా దగ్గర ఇంచుమించు ఇలా బెనారస్ ముంగా సిల్క్, ముంగా క్రేప్, మష్రూ సిల్క్ వీటన్నింటిలో ఈ కలర్ ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకో ఈ కలర్ చాలా బాగా నచ్చుతుంది. అంటే ఈ కలర్ వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే ఎవరికైనా కూడా బాగుంటుంది. అంటే ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది, మీ స్కిన్ కలర్ ఎలా ఉన్నా కూడా బాగుంటుంది. మంచి శారీ, 2-3 షేడ్స్లో వచ్చినట్టుగా వచ్చే శారీస్ అన్నీ కూడా, అంటే డ్యూయల్ షేడ్ అని చెప్పచ్చు. లైట్ అండ్ డార్క్ అలా డ్యూయల్ షేడ్లో మీకు శారీస్ వచ్చాయి.
అంటే ఒకవైపు అంతా లైట్ వస్తుంది, ఒకవైపు అంతా డార్క్ షేడ్ కనిపిస్తుంది. చాలా బాగున్నాయి. హోల్సేల్ ధరనే చెప్తాను, 2200. ఎందుకంటే నేను చాలా శారీస్ని షూట్ చేస్తూ ఉంటాను కాబట్టి హోల్సేల్ ధరని మాత్రం నేను చెప్పగలను. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి బుక్ చేసుకోవచ్చు. ఈ చీరలు 2200కే వస్తున్నాయి. నెక్స్ట్ మనం చూసేది ప్యూర్ విస్కోస్ జార్జెట్ అండి. ప్యూర్ వస్తుంది ఇది. చీర అంతా కూడా చెక్స్లా వస్తుంది, మొత్తం వీవింగ్, చిన్న చిన్న బుటీ కూడా వచ్చింది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ, చాలా బాగుంది. ఇది కూడా మళ్ళీ మీకు వర్క్ చేసేవారికి డైలీ వేర్గా చాలా బాగుంటుంది. దీనికి డిఫరెంట్గా కాంట్రాస్ట్ బ్లౌజ్, బెనారసీ బ్లౌజ్ బుటీతోటి ఇచ్చారు. ఇంత బాగుండి కూడా ఈ చీర మీకు 1800కే వస్తుంది. మంచి colour, violet colour, pure viscose georgette saris with checks and butis కూడా ఉన్నాయి. జరీ బార్డర్, లైన్స్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్కి వచ్చేటప్పటికి contrast blouse with butis and sequence work కూడా ఉంది. ఇంతుండి ఫ్లోయింగ్ మెటీరియల్ చాలా బాగుంది. 1850 రూపాయలు, 1850కే మీకు వస్తుంది. డైలీ యూస్కి బెస్ట్ శారీస్ అండి. వర్క్ చేసేవారికి ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా రీజనబుల్ ప్రైజ్లో రావటం, అదే టైంలో మంచి పార్టీవేర్ శారీస్లా ఉండడం. సో మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. చాలా బాగున్నాయి, కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇంతకుముందు ఫస్ట్ కూడా మనం చూసాము, ఆ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్తో మనం పోల్చి చూసుకున్నప్పుడు ఏంటంటే ఇది ప్యూర్ వెరైటీ వస్తుంది. ఇందులో మీకు నచ్చిన ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్స్ బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మిడిల్లో ఏంటంటే చెక్స్లా వచ్చి చిన్న చిన్న బుటీ వచ్చింది. బార్డర్ కూడా జరీ బార్డర్. ప్రతి శారీకి కూడా ఆపోజిట్లో బ్లౌజ్ ఇచ్చారు. 1850 జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి ఇది. అలా అని మనకి మామూలు జార్జెట్ లాగా కట్టగానే నలిగిపోవటం అలా ఉండదు. ఇదేంటంటే కొంచెం ఫాలింగ్లా ఉంటుంది. మనకి ఏంటంటే అలా చక్కగా కట్టుకుంటే నిలబడుతుంది. అలా శారీ కూడా బాగుంటుంది. Complete light weight, colour combinations బాగున్నాయి చూడండి.
నెక్స్ట్ రెడ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మగవాస్ వస్త్రనిధి వనస్థలిపురం. నేను స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తానండి వీడియోలో. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇటువంటి శారీస్ ఎన్నో ఉన్నాయి వారి దగ్గర. చాలామంది హోల్సేల్ కూడా అడుగుతున్నారట. ఇక మీరు అవన్నీ కూడా మీరు రేణుతో మాట్లాడుకుని మీరు తీసుకోవచ్చు. నిజంగా నాకు ప్రౌడ్గా అనిపిస్తుందండి. మనకు నచ్చిన చీర మనం కొనుక్కోవడమే కాకుండా నా ఛానల్ ఎంతోమందికి ఉపయోగపడింది. ముఖ్యంగా శారీ బిజినెస్ చేసే వాళ్ళందరూ చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, మేము రెగ్యులర్గా చూస్తాం మేడం, ఎందుకంటే మీ ఛానల్లో ప్రజెంట్ మార్కెట్లో ఉన్న లేటెస్ట్ డిజైన్స్ ఏమేమి వస్తున్నాయి తెలియాలి అంటే మీ ఛానల్ ఫాలో అవ్వాలి అని చాలామంది చేస్తూ ఉంటారు. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుందండి అందరికీ ఉపయోగపడుతున్న పని చేస్తున్నందుకు. ఎందుకంటే ఇంతవరకు మనం ఈ చీరలు చూడలేదు. ఇప్పుడు కొత్త శారీస్ మనకి తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి అంటే మామూలుగా రీటైల్గా కొనుక్కోవాలనుకుంటే, అలాగే శారీ బిజినెస్ వాళ్ళకి మార్కెట్లో ఏ ఉన్నాయో తెలుస్తుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకంటే ప్రాబ్లం లేదు, వేరే వేరే ఊర్లలో ఉన్న వాళ్ళకి ఏంటంటే శారీ బిజినెస్ చేసినప్పుడు ఏది వెరైటీ ఉందో ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అటువంటి వారికి నా ఛానల్ చాలా బాగా ఉపయోగపడుతుందండి.
భగవాస్ వస్త్రనిధి వనస్థలిపురం ఆన్లైన్ ద్వారా మీరు హాయిగా పర్చేస్ చేసుకోవచ్చు. డైలీ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటాయండి శారీస్. అన్నీ కూడా మంచి శారీస్ ఉంటాయి. చాలా మంచి మార్జిన్లో తను ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవేనే కాదు, స్టోర్లు ఇంకా చాలా ఉంటాయి. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. లేకపోతే కనుక మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే Nagasree Diariesని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వీడియోని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.